ఆవు కోసం అని చెప్పి నేను చివరి వరకు వచ్చానండి. మొత్తం మూడు బిట్లు ఇవి మొత్తం రొయ్యల చెరువులేనండి. దీంట్లో నీళ్ళు ఇలాగే ఉంచి మందులు కొట్టి రొయ్యలు వేస్తారండి. రొయ్య పిల్ల దూరంగా కనపడుతుంది మా ఆవు పడుకొని. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళాలి నేను. మా వాళ్ళు చేపల చెరువు దగ్గర నుంచి మోటార్లు దించి ఇటు వస్తున్నారు. ఇక వాళ్ళని ఇక్కడ తోలుకు రమ్మంటాను ఆవుల్ని. ఈ మొత్తం కూడా పాతిక ఎకరాలండి. మేము ఎప్పుడో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కల్చర్ చేస్తున్నాము. కల్చర్లోకి దిగాక మళ్ళీ బయటకు రావాలంటే కొంచెం కష్టంగానే ఉంది. ఏదో ఒక పంట అయినా చేతికి వచ్చిద్ది కదా అనే ఆలోచనతోనే ఎప్పటికప్పుడు మేము రొయ్యలు వేసుకుంటానే ఉంటున్నాము. ఎప్పుడూ చెరువుల చుట్టూ పని వాళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారండి, సీడు ఉన్నా లేకపోయినా. ఇప్పుడు రెడీ చేస్తున్నారు మళ్ళీ పిల్ల వేయటానికి. ఇదొక షెడ్డు, కొంతమంది ఇంట్లో ఉంటారు. దూరంగా కనపడుతుంది పెద్ద షెడ్ అండి. దాంట్లోనే మేతకట్లు మందులు అన్నీ ఉంటాయి. పక్కన అక్కడే వంట చేసుకొని ఉంటారండి. మా పని వాళ్ళందరూ కూడా అస్సాం నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నారు మాకు. ఇక ఈ కల్చర్ అంటే ఇక్కడ చుట్టుపక్కల అందరూ ఇదే చేస్తారండి. పొలాలన్నీ మేము ఓనుగా చెరువులుగా తవ్వించుకున్నామండి. ఇక్కడ ఎక్కడా కూడా చుట్టుపక్కల వరి పొలాలు కానీ మినుము పంట కానీ ఏది పండదండి. ఇక అందరూ చెరువులు కానీ తవ్వేసుకున్నారు. ఇక్కడ కల్చర్ ఎక్కువ ఇదే ఉంటుంది. మా ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు షార్ట్ వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.